మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మీరు ఆర్థిక బాధలతో కష్టపడుతున్నారా? ఎన్ని పూజలు చేసినా మీ ఇంట్లోకి ధనం రావటం లేదా? వచ్చినా నిలవటం లేదా? అయితే ఈ చిన్న పని చేస్తే మీరు ధనవంతులు అవుతారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం వారంలో ఏడు రోజులు ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవాన్ని పూజిస్తూ ఉంటాం. అలా పూజించటం వలన ఆ దైవాలు సంతృప్తి చెంది మనల్ని అనుగ్రహిస్తారు. వారంలో చివరి రోజైన శనివారం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. వైకుంఠవాసుడైన విష్ణుమూర్తే స్వయంగా వెంకటేశ్వర స్వామిగా ఈ భూమి మీద వెలశాడు. తనను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారిని కరుణిస్తూ ఉన్నాడు. శనివారం రోజు స్వామివారిని నియమ నిష్టలతో కొలచి ఎవరైతే తులసి దళాలు సమర్పిస్తారో వారిని ఆ ఏడుకొండల స్వామి కరుణించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఎందుకంటే ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి, ఆయన భార్య లక్ష్మీదేవి. తన భర్తైన వెంకటేశ్వర స్వామిని ఎవరైతే భక్తితో కొలుస్తారో వారి కష్టాలను లక్ష్మీదేవి తొలగించి ధనవంతులను చేస్తుందని పండితుల మాట. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే శుభం జరుగుతుంది. రావి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తాం. కావున ప్రతి శనివారం సాయంత్రం ప్రదోషకాలంలో రావి చెట్టు మొదట్లో రాగి చెంబుతో చెంబుడు నీరు పోయాలి. ఆ నీటిలో పంచదార లేదా బెల్లం కలపాలి. ఆ తర్వాత రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి ఆనందించి ఆ ప్రదక్షిణలు చేసిన వారిని ఐశ్వర్యవంతులను చేస్తుందని చెప్తున్నారు. ఇలా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతల కరుణ లభిస్తుంది. కావున శనివారం ఈ చిన్న పని చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొందగలిగితే వారి జీవితంలో ధనానికి ఎటువంటి లోటు ఉండదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.